అమరావతిలో అద్భుతంగా శ్రీవారి ఆలయం 185 కోట్లతో పూర్తిస్థాయిలో అభివృద్ధి, తిరుమలను తలపించేలా సర్వహంగులు, ఇలా వైకుంఠంలా విరాజిల్లే tirumala క్షేత్ర వైభవాన్ని అమరావతిలోనే దర్శింపజేసేలా రాజధానిలో శ్రీవారి ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం నడుం కట్టింది. ఆలయం చుట్టూ భారీ ప్రాకారం, ప్రధాన ముఖద్వారం వద్ద 7 అంతస్తులతో మహారాజ గోపురం, 3 దిక్కుల్లో 5 అంతస్తులతో గోపురాలు, మాడవీధులు, పుష్కరిణితో పాటు స్వామివారికి నిత్య కైంకర్యాలు, ఉత్సవాలతో అమరావతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రంగా తీర్చిదిద్దనుంది. రాజధాని నిర్మాణ పనుల్ని మొదలుపెడుతున్న ప్రభుత్వం సమాంతరంగా శ్రీవారి ఆలయాన్ని 185 కోట్లతో పూర్తిస్థాయిలో అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. వాటిని ముఖ్యమంత్రి చంద్రబాబుకు ttd అధికారులు వివరించారు. ఆయన ఆమోదముద్ర వేయడంతో అమలుకు సిద్ధమవుతున్నారు. రాజధానిలో శ్రీవారి కళ్యాణోత్సవాన్ని ttd ఆధ్వర్యంలో మార్చి 15న కన్నుల పండుగలా నిర్వహించడం ద్వారా amaravathi పునర్వైభవానికి ప్రభుత్వం నాంది పలికింది. జగన్ కక్షగట్టిన భక్తులతో కళకళ. రాజధానిలో శ్రీవారి ఆలయాన్ని అద్భుతంగా నిర్మించాలని ఏడేళ్ల ముందు అప్పటి తెదేపా ప్రభుత్వం నిర్ణయించింది. వెంకటపాలెం వద్ద ప్రధాన అనుసంధాన రహదారికి కృష్ణా కరకట్టకు మధ్యలో 25 ఎకరాల్ని కేటాయించింది. 185 కోట్ల అంచనా వ్యయంతో తిరుమలను తలపించేలా శ్రీవారి ఆలయం నిర్మించాలన్నది ఆలోచన. ఈ ప్రతిపాదనకు ttd ధర్మకర్తల మండలి 2018లో ఆమోదం తెలిపింది. ప్రణాళికలు సిద్ధమై పనులు ప్రారంభించిన కొన్నాళ్లకే అధికారంలోకి వచ్చిన గత ప్రభుత్వం పనులు నిలివేసింది. శ్రీవారి ఆలయ నిర్మాణ పనులు నిలిచిపోయాయి. ఆ తర్వాత జగన్ ప్రభుత్వం ఆదేశాలతో ఆలయ ప్రణాళికను ttd కుదించింది. అంచనా వ్యయాన్ని 36 కోట్లకు పరిమితం చేసింది. ప్రధాన ఆలయం, లోపలి ప్రాకారం, ఒక రాజగోపురం, ధ్వజస్తంభ మండపాలు మాత్రం నిర్మించి మమ అనిపించింది. జగన్ ప్రభుత్వం అంతలా కక్షగట్టిన అమరావతిలోని శ్రీవారి ఆలయం భక్తులతో నిత్యం కళకళలాడుతోంది. సకల హంగులతో నిర్మాణం. ఏడేళ్ల క్రితం శ్రీవారి ఆలయాన్ని ఏ స్థాయిలో నిర్మించాలనుకున్నారో దానికి మించి సకల హంగులు కల్పించనున్నారు. ఆలయానికి లోపలి ప్రాకారం మాత్రమే ఉండగా ఇప్పుడు వెలుపలి ప్రాకారాన్ని నిర్మించనున్నారు. వెలుపలి ప్రాకారానికి తూర్పు దిక్కున మహారాజగోపురం, పశ్చిమ, ఉత్తర, దక్షిణ దిశల్లో రాజగోపురాలు ఉంటాయి. వాటితో పాటు కళ్యాణోత్సవ, ఉత్సవ మండపాలను 84 కోట్లతో నిర్మిస్తారు. ఆర్జిత సేవల మండపం, అద్దాల మండపం, వాహన మండపం, రాధా మండపం, ఆంజనేయస్వామి ఆలయం, పుష్కరిణి నిర్మిస్తారు. ఆలయ ప్రాంగణంలో కట్ స్టోన్ ఫ్లోరింగ్ ఏర్పాటు చేస్తారు. వీటన్నిటికీ కలిపి 44 కోట్లు వెచ్చిస్తారు. 6 కోట్లతో ఆలయానికి చుట్టూ మాడవీధులు, అప్రోచ్ రహదారులు ఏర్పాటు చేస్తారు. అన్నదానం కాంప్లెక్స్, అర్చకులు, సిబ్బంది క్వార్టర్లు, రెస్ట్ హౌస్, భక్తులు వేచి ఉండే హాల్ వంటి నిర్మాణాన్ని 20 కోట్లతో చేపడతారు. 20 కోట్లతో ధ్యాన మందిరాన్ని నిర్మిస్తారు. విద్యుత్ సబ్స్టేషన్, సోలార్ లైటింగ్ విధానం, సోలార్ పవర్ ప్లాంట్ తదితరాలను 11 కోట్లతో ఏర్పాటు చేస్తారు.